హలో హాయ్, మేము Pawan Kalyan బహిరంగ సభకి పిఠాపురం వెళ్ళబోతున్నాం. వీడియో పూర్తి వరకు చూడండి. మా ఊరి నుంచి అయితే మేము బయలుదేరబోతున్నాం. చూడండి మా ఊరి జనం ఎలా ఉన్నారు. ఎప్పుడు అంటే పిఠాపురం వెళ్దామని చూస్తున్నాం. వెయిట్ అండ్ సీ వీడియో చూడండి. మనం అయితే పిఠాపురం అయితే వచ్చేసాం. Pawan Kalyan గారి ఇంటికి అయితే వెళ్ళబోతున్నాం. లోపలికి జనం అయితే చాలా మంది వచ్చారు. కార్యకర్తలు, జన సైనికులు అందరూ ఉన్నారు. ఫోటోలు అవి తీసుకుంటున్నారు. లోపలికి అయితే వెళ్ళబోతున్నాం. చూద్దాం రండి లోపలికి. ఇక్కడైతే చాలా అంటే చాలా అందంగా నీట్గా ఉంది. ఇక్కడ కట్అవుట్ ఉంది Pawan Kalyan గారిది. అక్కడికి వెళ్ళి ఫోటోలు దిగుతున్నారు. మనం వెళ్తాం.
నేనైతే ఫస్ట్ టైం వచ్చా పిఠాపురం. అది Pawan Kalyan గారి మీటింగ్ కోసం, మా నాన్న మీటింగ్ కోసం. చాలా అంటే చాలా బాగుంది ఇల్లు అయితే చూస్తున్నా. ఇంకా మీలో ఎవరైనా పిఠాపురం వచ్చుంటే కామెంట్ చేయండి. అయితే నేను బయటకు పోతున్నా. ఓ ఎండ పక్కన వాయించేస్తుంది, అయినా మీటింగ్ మాత్రం వెళ్ళాలి. జనసేన కట్అవుట్ అయితే పెద్దది పెట్టించారు రోడ్డు మీద అయితే చూడండి, జన సైనికులు అందరూ వెళ్తున్నారు. మేము మీటింగ్ అయితే ఎంటర్ అయిపోయాం. స్వాగతం బోర్డు కూడా వచ్చింది, ఎంటర్ అయిపోతున్నాం. చాలా అంటే చాలా క్రౌడ్.
మీటింగ్ అయితే లోపలికి అయితే వచ్చే సమయం అయితే చాలా అంటే చాలా క్రౌడ్ ఎక్కువ ఉంది. జన సైనికులు అనుకున్న కన్నా ఎక్కువ చాలా మంది వచ్చారు. చాలా బాగా జరుగుతుంది సభ అయితే. ఇంకా క్రౌడ్ వస్తూనే ఉన్నారు జనం. ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. చాలా సందడిగా ఉంది సభ అంతా. చూడండి, చాలా అంటే చాలా సందడిగా ఉంది సభ. జన సైనికులు జనాన్ని చూస్తూ ఉంటే ఇంకే మళ్ళీ చెప్పలే మాటలు. పైన అయితే డ్రోన్ అయితే ఎగురుతుంది. జన సైనికులు జెండా, జనసేన జెండా ఎగురుతుంది చూడండి.
మీటింగ్ అయితే మామూలుగా లేదు. జనం సైనికులు ఇంకా వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. ఇంకా ఇంకా చూడాలి అన్నట్టు ఉంది. మన అన్న Pawan Kalyan గారు ఎంట్రింగ్ ఎప్పుడు ఇస్తారు? డ్రోన్ అయితే పైన ఎగరేస్తున్నారు. పైన టాప్లో ఎగురుతుంది డ్రోన్ కెమెరా అయితే. మొత్తం పీచ్ అయితే అదరగొడతారు ఈరోజు Pawan Kalyan గారు. ఆ మాత్రం ఏమి సందేహపడక్కర్లేదు, మామూలుగా ఉండదు ఈరోజు పిఠాపురం రచ్చ రచ్చ.
మల్కం పట్టు నూట ముప్పై సంవత్సరాల పురాతన వారసత్వాన్ని నిలబెట్టిన ఐదవ తరం కలరీపట్టు గురువు ఈయన. భారత యుద్ధ కళలు, ఆధ్యాత్మిక జ్ఞానానికి గౌరవనీయమైన కేంద్రమైన అగస్త్యం కలరీపట్టు స్థాపకుడు, అంతర్గత ప్ర- పరివర్తన మార్గంలో అన్వేషకులను మార్గనిర్దేశకం చేసిన ఆధ్యాత్మిక గురువు ఈయన. మరి అంతేకాకుండా ఎందరో మంది పన్నెండు వేల మంది బాలికలకు ఆత్మరక్షలో శిక్షణ ఇచ్చినటువంటి మహోన్నత వ్యక్తి ఈ రోజు మన మధ్యన ఒక చక్కటి ప్రదర్శనను అందించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. సో.
ఇప్పుడే మన అన్న నాగబాబు గారు పీచ్ అయితే ఇస్తున్నారు. జనసేన కార్యకర్తల గురించి, జనసేన గురించి, మన అన్న Pawan Kalyan గురించి అయితే చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇంతమంది మయంగా నేను ఉన్నానని ఒక Pawan Kalyan ఫ్యాన్గా గర్వపడుతున్నా. చాలా అంటే చాలా బాగుంది. రచ్చ రచ్చ అంటే ఇది, ఇది Pawan Kalyan అంటే. వెనకాల బ్యాక్గ్రౌండ్ చూసారా, అన్న అలా కనబడుతుంటే డిస్ప్లే మీద అబ్బా చూడడానికి రెండు కళ్ళు సరిపోతలేదు. ఇంకా మా అన్న అడిగడతాడు, ఇంకా పీచిస్తాడు, మామూలుగా దద్దరిల్లిపోద్ది స్టేజ్. జనం కేరింతలు చప్పుడు ఏంటనుకున్నారా? మన అన్న Pawan Kalyan గారు అయితే స్టేజ్ మీదకి వచ్చేసారు. ఏం మాట్లాడతారు అని అందరూ చూస్తున్నాం. పిఠాపురం జనం మొత్తం ఇండియా మొత్తం చూస్తుంది. Pawan Kalyan పీచ్ ఏంటో రేపొద్దున్న ఏంటో తెలుస్తుంది అందరికీ. రచ్చ రచ్చ ఈరోజు చూడండి అన్న ఏం మాట్లాడతాడో ఏంటో ప్రతి ఒక్కళ్ళు చూసి అబ్బా బ్యాక్గ్రౌండ్లో నిజంగా అన్న అలా కనబడుతుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఆ జనం కేరింతలు, జన సైనికులు, వా my God మామూలుగా లేదు కదా. చరిత్రలో నిలిచిపోద్ది పిఠాపురంలో మన జనసేన ఆవిర్భావ సభ జరుగుతుంది కదా. ఏం జనం ఏం జనం మామూలుగా రాలేదు కదా. జన సైనికులు అంటే ఇది, జనసేన పార్టీ అంటే ఇది. జనం కోసం నిలబడే మా అన్న Pawan Kalyan కోసం ఎంతమంది అన్నా వస్తారు. Jai janasena, జై Jai janasena. ఎప్పుడెప్పుడు అందరూ వేచి చూసే సమయం దగ్గర పడ్డది. ఎందుకంటే మన అన్న Pawan Kalyan గారు మాట్లాడుతున్నారు.
పంతొమ్మిదిలో
ఇది పిఠాపురం సభ అంటే ఎలా ఉంది? మామూలుగా లేదు, రచ్చ రచ్చ చరిత్రలో నిలిచిపోతుంది. లాస్ట్లో అయితే బాణసంచ అయితే గట్టిగా పేలుస్తున్నారు. ఎలా నచ్చిందో మీకు వీడియో కామెంట్ చేయండి.